పంజాబ్ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో మధ్యాహ్నం జరిగిన మ్యాచ్లో ఉత్కంఠభరితమైన పోరులో రాజస్థాన్ జట్టు మళ్లీ ఓటమి పాలైంది. అయితే ఇక గెలిచినా ఓడినా ఒకటే అన్న సమయంలో రాజస్థాన్ ఓడిపోవడమే పంజాబ్ జట్టుకు చాలా కలిసి వచ్చిందని చెప్పాలి. అయితే పంజాబ్ జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేసింది. అటు నేహాల్ వదేరా అలాగే ఇంకా శశాంక్ సింగ్ ఇద్దరు కూడా బ్యాటింగ్లో దుమ్మురేపితే హర్ప్రీత్ బరార్ ఏకంగా మూడు కీలకమైన వికెట్లు తీశాడు. ఇంకా పదకు పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళీ పంజాబ్ ప్లే ఆఫ్లోకి అడుగు పెట్టబోతోంది. ఇదంతా క్రెడిట్ దాదాపుగా శ్రేయస్ అయ్యర్కే ఇవ్వచ్చు అంటున్నారు క్రికెట్ అభిమానులు. ఇక మ్యాచ్ పూర్తయిన అనంతరం శ్రేయస్ అయ్యర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నాకు నిన్న చూపుడు వేలు చాలా తీవ్రంగా గాయపడింది. అయితే ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో నేను గాయపడ్డాను. సరిగ్గా ఏమైందో తెలియటం లేదు, కానీ చాలా ఎక్కువగా నొప్పి భరించాల్సిన అవసరం వచ్చింది. అయితే ఈరోజు నేను ఆటగాళ్ళందరికీ ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను. అసలు ఈరోజు మా వాళ్ళు బాడీ లాంగ్వేజ్తో ప్రత్యర్థి జట్టును భయపెట్టారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఆటలో దుమ్ము దులిపేశారు. ప్లే ఆఫ్ దగ్గర పడుతున్న సమయంలో ఇటువంటి ప్రదర్శన చాలా సంతృప్తినిచ్చింది. ఇక హర్ప్రీత్ బ్రార్ అయితే కన్సిస్టెంట్గా నెట్స్లో ఎంత అద్భుతంగా ప్రాక్టీస్ చేశాడో నేను మాటల్లో చెప్పలేను. అతని మైండ్ సెట్ కానీ అతను ఆడే విధానం కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే నాకు నిన్న విరాట్ కొహ్లి ఫోన్ చేశాడు. అయితే మళ్ళీ వాళ్ళ మ్యాచ్ సస్పెండ్ అయిందని కాసేపు ఐపీఎల్ గురించి చర్చించుకున్నాం. కానీ ఒక విషయం నాకు చెప్పడంతో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఈ ఈ మధ్యనే గుడికి వెళ్ళాను. గుడిలో ప్లే ఆఫ్లో పంజాబ్ అలాగే బెంగళూరు జట్లు తలపడతాయని కోరుకున్నాను. అదే జరుగుతుందని నాకు కల వచ్చిందని ఆయన చెప్పడంతో నేను చాలా షాక్ అయ్యాను. నిజానికి ఆ ఊహ చాలా బాగా అనిపించింది. ఇక్కడ కొహ్లి ఎంత అద్భుతంగా చెప్పాడా అని నేను నాలో నేనే నవ్వుకున్నాను. అయితే ఈరోజు ఆటగాళ్ళందరూ ఎంతో ఉత్సాహాన్ని చూపించారు. మైండ్ సెట్ చాలా బాగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇది వాళ్ళ హోమ్ గ్రౌండ్ అయినప్పటికీ కూడా స్పిన్నర్స్ కన్నా కూడా స్పిన్నర్స్ వాళ్ళు ఎక్కువగా కష్టపడ్డారు. అలాగే ఫాస్ట్ బౌలర్స్ విషయంలో కూడా కొద్దిగా తడబడ్డారు. ఇక మేము ప్రతి గేమ్లో కూడా సిచ్యువేషన్స్ని మారుస్తూ ఉండాలి. హర్ప్రీత్ బరార్ గురించి ఎంత చెప్పినా ఈరోజు తక్కువే. అతను హీరో ఆఫ్ the match అని చెప్పొచ్చు. అతనికి ప్లేయర్ ఆఫ్ the match రావడం చాలా ఆనందంగా ఉంది. మ్యాచ్ మొదలయ్యే ముందు తను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఈవెన్ ప్రాక్టీస్ సెషన్స్ నుంచి తను చూపించిన కాన్ఫిడెన్స్ నెక్స్ట్ లెవెల్. ఇక ఆటగాళ్ళందరూ అదే కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఈ గాయం నాకు ఇంకా ముదరకుండా ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది అంటూ తనదైన శైలిలో హ్యాపీగా మాట్లాడుతూ ముగించాడు.